హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అయితే ఈ వెదర్కి <laughs> రెండు రోజుల నుంచి కొంచెం హెల్త్ సరిగా లేదండి, జలుబు చేసింది బాగా, అందుకోసమని నా వాయిస్ ఒక రకంగా ఉంది. అయితే రెండు రోజులైతే మనకు మంచి వర్షాలే కురిశాయండి. ఈ వర్షాల్లో నా మిద్దె తోట ఎలా ఉందో <laughs> చూడండి అసలు. అయితే ఒకటి ఏంటంటే పందిళ్ళు గిందిళ్ళు ఇప్పుడు స్టాండర్డ్గా ఉన్నాయి కాబట్టి పందిళ్ళకైతే ఏం లోటు లేదండి, మంచిగా ఉన్నాయి పందిళ్ళు. అయితే మొక్కలు మాత్రం కొన్ని ఇదైపోయాయి. అయితే నేను ఇవన్నీ ఆకులన్నీ తుంచేసాను, ముదిరిపోయిన ఆకులు అన్నీ తీసేసాను, తీసి క్లీన్ చేశాను. మరుసటి రోజు నుంచి వర్షం వచ్చేసింది మంచిగా. అయితే నాకేం ప్రాబ్లం అయితే ఏం కాలేదు, వాటర్ పైన నిలబట్టం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైతే ఉండవు. నిన్న మొన్న అసలు ఫ్లవర్స్ కొయ్యలేదండి, అందుకని చెప్పి బాగా విచ్చుకున్నాయి ఫ్లవర్స్ అన్నీ. చూడండి, ఇవైతే ఈరోజు మొగ్గలండి. ఇంకా ఈరోజు మనం కోసుకోలేదండి, రేపు మళ్ళా విచ్చుకుంటాయి, అందుకని కోస్తున్నాను. అయితే ఈ ఇప్పుడే కొంచెం తెరపగా ఇచ్చిందండి వర్షము, మళ్ళీ వస్తుందో లేదో మనకి తెలీదు. ఇప్పుడైతే కొంచెం బాగుందని నేను పైకి వచ్చి ఏమన్నా నీళ్ళు మన కుండీల్లో ఏమన్నా నీళ్ళు నిలబడ్డాయా ఏమి చూసుకుందాం అనేసి వచ్చాను. వస్తే ఆ ప్రాబ్లం ఏం కనిపించలేదు నాకు, అన్నీ బాగానే ఉన్నాయండి, కుండీలన్నీ బాగానే ఉన్నాయి. అయితే నా దగ్గర కొన్ని సీడ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా నాటేద్దాము. మళ్ళీ ఒక కొంచెం రెండు చినుకులు పడ్డాయి అనుకోండి, మళ్ళీ అవన్నీ వచ్చేస్తాయి అనేసి నాటుదాం అనుకుంటున్నా. చూడండి, ఇవి కాకర, ఇవి ఇవైతే ఆకాకర సీడ్స్. ఆకాకర నేను మొన్న ఒకసారి వన్ మంత్ బ్యాక్ వేస్తేను వచ్చాయండి ఆకాకర మొక్కలు, చూపిస్తాను మీకు. ఇవైతే కాకర సీడ్స్ లాగానే ఉన్నాయండి, కాకర లాగానే ఉంటాయి, కానీ కాకర కాదండి, సేమ్ కాకర లాగానే ఉంటాయండి. సీడ్ మాత్రం అయితే ఇంకా కొంచెం చేదు ఎక్కువగా ఉంటుంది. ఇవి ఆ కాకర కాదు, కాకర కాదండి.
ఈ సీడ్స్ ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా వేసున్నాను నేను ఆల్రెడీ. ఈ వర్షాలకి ఏమన్నా పాసిపోయాయో ఏమో చూద్దామనేసి మళ్ళీ వేద్దామని తీసుకొచ్చాను. కొన్ని ఉంటాయి ఇంట్లో ఇంట్లో తీసుకొచ్చాను, వేస్తానండి. ఆకాకర నేను పెట్టాను, చూపిస్తాను ఉండండి. ఇదో ఇదండి, ఇది ఆకాకర అండి. ఇది ఇది ఒకటి ఉంది, మళ్ళీ చాలా ఉన్నాయండి. ఇది నేను పెట్టాను ఆకాకర మంచిగానే. ఇక్కడ ఇది కూడా ఆకాకర అండి. దీనికి ఏమన్నా సపోర్ట్ ఇవ్వాలి. ఇది కూడా ఆకాకర. ఇది వచ్చి బీర అండి. ఇది బీర. ఇది మాత్రం కీర అండి. కీర, అది కీర దోసకాయ అంటాం కదా, అది అది చూపిస్తాను. అవి కూడా ఉన్నాయి కీర దోసకాయలు కూడా. మూడు కాయ, ఒక చెట్టుకి మూడు కాయలు వచ్చాయండి. మూడు కాయల్లో ఒక్క కాయ ఏమో నిలబడింది. మీకు చూపిస్తాను నేను. యాపిల్ బీర అయితే నాకు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి రెండు మూడు అలా నిలబడుతున్నాయి కాయలు, పెద్దగా ఏం రాలేదు. ఇది అయితే నాటు గోరు చిక్కుడు అండి. నాటు గోరు చిక్కుడు. గోరు చిక్కుడు అన్నీ తీసేసానండి. తీసేసి ఎక్కడన్నా ఒకటి ఉంది నాకు ప్రస్తుతానికి, తీసి మళ్ళీ బెండ పెట్టానండి. ఇదండి బీర. బీర అక్కడక్కడ ఉన్నాయి, వంకాయలు కూడా ఉన్నాయి చూడండి. వంకాయలు నేను నిన్ననే ఆకులన్నీ తీసేసానండి. మొత్తము మన వర్షాలకి కొంచెం అదో రకంగా ఉంటేనే ఆకులు అన్నీ తీసేసి చిమ్మి క్లీన్ చేశాను. అదే మరుసటి రోజే వర్షం వచ్చింది. దీంట్లో తెల్లవి ఉన్నాయి, అలాగే ఎర్రవి కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ ఒక బీర. మనకి బెండకాయలు ఉన్నాయండి, అక్కడక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి. హార్వెస్ట్ చేద్దాము మనము ఇప్పుడు, వర్షం లేదు కదా. చిక్కుడుకాయలు ఉన్నాయి, కొన్ని బెండకాయలు ఉన్నాయి. దీంట్లో అయితే మళ్ళీ నేను లాంగ్ బీన్స్ పెట్టానండి. ఈ వర్షాలకి ముందే వచ్చున్నాయి కొంచెం పిలకలు, మళ్ళీ వస్తున్నాయండి. ఇక్కడ కూడా పెట్టాను, వస్తుంది మొలక. అదే తర్వాత మా ఇంకా పొట్ల నిలబడలేదండి. ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి చూడండి, ఫ్లవర్స్ వస్తున్నాయి, కానీ ఇంకా కాయలు మాత్రం రాలేదు.
తర్వాత క్లోబీన్స్ కూడా వస్తున్నాయండి. అక్కడక్కడ క్లోబీన్స్ వస్తున్నాయి. ఫస్ట్ నాలుగైదు కాయలు అయితే నేను సీడ్ కోసం తీసి పెట్టేస్తానండి. తర్వాత వస్తేనే నేను ఉంచుకుంటాను కాయలు. ప్రస్తుతానికి మాత్రం బీర పిందెలు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. బీర పిందెలు మంచిగానే పడుతున్నాయండి ఇప్పుడు. క్లోబీన్స్ అండి ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను మీకు. అవి కో క్లోబీన్స్ అండి. నాలుగైదు కాయలు అయితే ఉన్నాయి. ఆ నాలుగైదు కాయలు నేను సీడ్ కోసం తీసి పెట్టేసి తర్వాత కాసిన కాయలు మనము కర్రీ చేసుకునేదానికి పెట్టుకుంటానండి. ఇప్పుడైతే అది కొయ్యనండి అవి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. బీరకాయలు అయితే ఇప్పుడు వస్తున్నాయండి మంచిగా. మాకు కర్రీకి స సరిపడా కూరగాయలు అయితే వస్తాయండి మాకు. పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే మేము ఉండేది ఇద్దరమే కాబట్టి పెద్దగా అవసరం ఉండదండి నాకు. ఇంకా కొంచెం ఎక్కువ అయితే నేను ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా ఇస్తాను. తర్వాత నెల్లూరులో మా సిస్టర్ వాళ్ళు ఉన్నారు, మా చెల్లి వాళ్ళు వాళ్ళకు కూడా ఇచ్చి పంపిస్తాను నేను, ఒకవేళ ఎక్కువ నాకు ఉంటేను. ఈసారి మునక్కాయలు అయితే బాగా వచ్చాయి కదా మనకి. మునక్కాయలు అయితే చాలామందికి ఇచ్చానండి. ఏం చేసుకుంటామండి మనము, ఉండేది ఇద్దరమే కదా, అందుకని చెప్పేసి. టమోటా అండి, టమోటా అయితే నాకు మూడు మొక్కలు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇక్కడ ఒకటి ఉంది టమోటా. ఇది చెర్రీ అండి. ఈ సంవత్సరం ఫ్లవరింగ్ వచ్చింది నాకు చెర్రీకి. ఫ్రూటింగ్ ఎప్పుడు వస్తుందో తెలీదు. ఇదైతే పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అండి. నిన్న కాదు మొన్నేమో హార్వెస్ట్ చేశాను. టూ డేస్ అయింది నేను హార్వెస్ట్ చేసి. అక్కడక్కడ బెండకాయలు కనిపిస్తున్నాయి. హార్వెస్ట్ చేసుకుంటూ మీతో నేను మాట్లాడుకుంటున్నాను. ఇవైతే తెల్ల వంకాయలండి, ఇవి తెల్లవి పొడుగు వంకాయలు. ఈ చెట్టుకే ఒక పదిహేను ప కాయల దాకా ఉన్నాయండి.
తర్వాత ఇది వచ్చేసి నేతి బీర అండి. నేతి బీర ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ కూడా ఒకటి ఉందండి. అది ఇవి వచ్చేసి తమ్మకాయలండి. తమ్మకాయలు అంటారో చెమ్మకాయలు అంటారో తెలీదు నాకు, ఏదో ఒకటి. అవి మాత్రం కర్రీ కర్రీకి తాళింపు కూరకి అలా మంచిగానే ఉంటాయండి ఇవి కూడాను. అది విషయం. వర్షంలో నా గార్డెన్ మీకు చూపిద్దామనేసి నా ప్రయత్నం చేస్తున్నాను. ఎర్ర వంకాయలండి, ఈ సంవత్సరం ఎక్కువగా ఎర్ర వంకాయలే పడ్డాయండి. పచ్చిమిర్చి చూడండి ఒకసారి చూపిస్తాను. పచ్చిమిర్చి బాగున్నాయండి. అది ఒక చెట్టు, ఒకటే చెట్టు ఉన్నట్టుంది. తర్వాత ఇక్కడ కాకర అల్లిస్తున్నాను దీనికి. ఇది వచ్చేసి జుంకి మందారం అండి. ఇది ఇది జుంకి మందారం. తర్వాత ఇది వచ్చేసి ముద్ద మందారం. ముద్ద మందారం అండి. వర్షానికి అంతా ఇచ్చుకొని పడిపోయాయి. తర్వాత ఇక్కడ ఒక మన మిర్చి మొక్క ఉందండి. ఇది అయితే పొట్టి మిర్చి అండి. పొట్టిగా ఉంటాయి కదా కాయలు, అవి ఆ మిర్చి అండి ఇది. అదండి రేక్కాయలండి. కనిపిస్తున్నాయా? చూపిస్తానండి. ఇదండి, అక్కడక్కడ పిందెలు పడుతున్నాయండి ఇప్పుడు. మల్లెపూలు చూడండి ఎలా విచ్చుకున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో చూడండి చెట్టుకైతే.
దీంట్లో అయితే మళ్ళీ ఆకుకూర పోసాను, ఆకుకూర మంచిగా వస్తుంది. ఇదైతే చుక్క మల్లె అండి, రీసెంట్గా ఈ మధ్యనే తెచ్చేసాను. వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది, కానీ బతికిపోయిందండి అది. మీకు కీరా చూపిస్తానండి. సొరపిందెలు కూడా పడుతున్నాయండి అక్కడక్కడను. పడితే మళ్ళీ వీటికి అదో రకమైన మచ్చ, సన్నటి పురుగు వస్తుందండి. ఇది చూడండి పురుగు. ఇదండి, అయ్యో రాసుకునిందండి బాగా కాయ, ఆ కర్రకి బాగా రాసుకొని వెనక పక్క కొంచెం దెబ్బతినింది. అయినా కానీ దీనికి కూడా నేను సీడ్ కోసమే వదిలిపెట్టేస్తానండి, ఎందుకంటే మనకి అదొక్కటే నిలబడిందండి, అదొక్కటే నిలబడింది. అందుకని చెప్పి ఫస్ట్ కాపు కదా, అందుకు సీడ్ కోసం వదిలిపెట్టేస్తాను. తర్వాత మళ్ళీ ఏమన్నా కాస్తే మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఓకేనండి, వర్షంలో ఇదండి నా గార్డెన్ పరిస్థితి. అయితే నీట్గానే ఉందండి, ఏం పెద్ద ఇదేం లేదు. హోల్కి కూడా ఏం అడ్డం పడలేదండి. నేను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటానండి వచ్చి, హోల్కి ఏమన్నా అడ్డం పడ్డాయా ఏంటి, నాకు ప్రాబ్లం అవుద్ది కదా మన మిద్దె మీద అనేసి ఎప్పటికప్పుడు నేను చెక్ చేసుకుంటూ ఉంటాను వచ్చి. అందుకని చెప్పేసి నాకేం ప్రాబ్లం అయితే ఏం లేదు, బాగా నీట్గానే ఉందండి. ఓకేనండి, వర్షం వస్తే మీరు కూడా గార్డెన్ని కొంచెం మిద్దె మీద కొంచెం కేర్గా ఉండాలండి ఎప్పుడైనా కానీ. ఎందుకంటే గార్డెన్ది ఏముందండి, ఈరోజు కాకుంటే రేపైనా పెట్టుకోవచ్చు. కానీ మిద్దెతో మిద్దె మన స్లాబ్ అంటే మనం ఎంతో కష్టపడి వేసుకుంటాం కాబట్టి దాన్ని మాత్రం మనము నెగ్లెక్ట్ చేయకూడదండి. మన మిద్దెను మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి మనము. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైతే అప్పుడు మట్టి ఉన్నా కానీ ఆకులు ఉన్నా కానీ ఏమున్నా కానీ నేను తీసేసుకుంటూ ఉంటానండి. అప్పుడప్పుడు చిమ్ముకుంటూ తీసుకుంటాను, అంత జాగ్రత్త తీసుకుంటానండి. మిద్దె తోటకి తోటకి మిద్దెకి రెండిటికి అండి తీసుకుంటుంటాను. అందుకోసమే నా మిద్దె మాత్రం మంచిగా ఉంటుందండి మా స్లాబ్.
అదండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితేనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.